దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు 20 మొదటి వచనాన్ని ధ్యానిద్దాం. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామం నిన్ను ఉద్ధరించునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఆపద వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు దేవుని బిడ్డలారా, ఎక్కడ నుండి సహాయము దొరకకపోతే మనం గుర్తించుకోవాలా, దేవుడు నిశ్చయముగా సహాయం చేస్తాడు. ఆపద కాలంలో దేవుడు ఆదుకుంటాడు. ఆపద కాలంలో దేవుడు మనల్ని కాపాడతాడు. అందుకే బైబిల్ సెలవిస్తూ ఉంది, ఆపద కాలమందు నువ్వు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చేదను, నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఆపద కాలంలో నిశ్చయముగా దేవుడు ఆదుకుంటాడు. కాబట్టి మనము దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. యాకోబు దేవుని నామం నిన్ను ఉద్ధరించునుగాక అంటే దేవుని నామం నిజముగా నిన్ను బాగు చేస్తుంది. దేవుని బిడ్డలారా, మనకున్న శాపములన్నీ విరిగిపోయి దేవుని నామం ద్వారా మనం ఉద్ధరింపబడతాం, బాగు చేయబడతాం, మనం అభివృద్ధి పొందుతాం, మనం ఆశీర్వదింపబడతాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.